యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట పంతొమ్మిది ఎనభై ఒకటో వచనం నుంచి నూట నాలుగో వచనం వరకు. ఎనభై ఒకటో వచనం నుంచి రాసే ఎనిమిది వచనాలు కూడా కాఫ్ అనే ఆ అక్షరముతో ఆరంభమవుతా ఉంటుంది. ఇక్కడ ఈ ఈ ఎనిమిది వచనాల్లో ఆయన వెళ్తున్న విపరీతమైన బాధల గురించి, వేదనల గురించి ఆయన రాస్తా ఉంటున్నాడు. ఎనభై ఒకటో వచనంలో ఆయన ప్రభా, నా నా ప్రాణము నీవు కలుగచేయు ఆ రక్షణ కొరకే సొమ్మసిల్లిపోతుంది అని అంటున్నాడు. ఆ తర్వాత నా కళ్ళు వేసారిపోతున్నాయి అంటున్నాడు ఎనభై రెండులో. ఎనభై మూడులో నేను ఒక ద్రాక్ష తిత్తి ఎట్లయితే అది కాలిపోతుందో అట్లా భయంకరం పొగలో అంటే ఆవిరైపోతున్నాను. ఇంకా కిందకెళ్తూ ఆయన అంటాడు, ఇంకా ఎనభై ఐదో వచనంలో ఇంకా వాళ్ళు నన్ను గొంతులో పారేయడానికి ఆ నాకు వ్యతిరేకంగా ప్రయత్నం చేసేసారు. చివరికి ఎనభై ఏడవ వచనంలో అంటాడు, నేను దాదాపు చచ్చిపోయాను అంటాడు. ఇవన్నిటినీ అంటూ ఆయన అంటున్నాడు, నీ కొరకు ఎదురు చూస్తున్నాను ప్రభా, నీ రక్షణ కొరకు ఎదురు చూస్తున్నాను ప్రభా, నువ్వెందుకు నాకు సాయం చేయట్లేదు, నువ్వెందుకు నన్ను ఆదుకోవట్లేదు, ఎందుకు నా చేయి పట్టుకోవట్లేదు, ఎందుకు నన్ను నడిపించట్లేదు అని చాలా ప్రశ్నలతో ఈ ఎనిమిది వచనాల్ని రాస్తా ఉంటున్నాడు. అంటే ఈ కీర్తనకారుడు ప్రభుత్వం ఇంత సరిగ్గా ఉన్నప్పటికీ శ్రమల గుండా ప్రయాణం చేస్తూ ఉంటున్నాడు. ఇది ఒక క్రైస్తవ జీవితం. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. దీన్ని మనం ఆరంభ దినం నుంచి కూడా ఎప్పుడైతే ఇది ఇది వాస్తవం, ఇది విధి, ఇది ఇది ఇదేం వింత కాదు. పేతురు రాస్తున్నాడు, మీకు శ్రమలు సంభవించినప్పుడు ఏదో వింత జరిగినట్టు ఎందుకు చూస్తున్నారు? ఎందుకంటే మనము ఇది నేర్చుకున్నప్పుడు, దీన్ని మనం ఆరంభ దినాల నుంచి అలవాటు చేసుకొని మనము మన తరం వారికి నేర్పించినప్పుడు దేవునితో నడవడం అనేది సాఫీగా ఉండేది కాదు. కష్టాలు, శ్రమలు, ఇరుకులు, సిలువ, ఇది ఈ మార్గంలో సహజము, ఇది ఈ మార్గంలో విధి, ఈ మార్గంలో ఇది ఇది ఆ మామూలుగానే జరుగుతుంది అని ఎప్పుడైతే చెబుతామో, నేర్పిస్తామో, నేర్చుకుంటామో, అప్పుడు అవి ఎప్పుడైతే వస్తాయో మనం అంత ఆశ్చర్యపోము, మనము అంత కదల్చబడము. ఎప్పుడైతే సుఖానికి ఎదురు చూస్తూ దేవుడు ఇది ఇస్తాడు అది ఇస్తాడని మనము అపోహలో బ్రతుకుతూ, మన సొంత ఇష్టాలలో బ్రతుకుతూ ఉంటున్నప్పుడు శ్రమ రాగానే మనం ఖచ్చితంగా ఆశ్చర్యపోతాం. ఆ రోజుల్లో అపోస్తల కార్యము ఆ దినముల్లో లేక ఆది క్రైస్తవ దినముల్లో వాళ్ళు శ్రమలు వచ్చినప్పుడు కదలకుండా ఎందుకు ఉండగలుగుతా వచ్చారు అని అంటే, వాళ్ళు దాని కొరకు ఎదురు చూశారు, దాని కొరకు సిద్ధపడ్డారు. దా అది వస్తుంది అని వాళ్ళు దాని కొరకు ఖచ్చితంగా వాళ్ళు అపేక్షించి ఇది ఖచ్చితంగా వస్తుంది తప్పదు అని వాళ్ళు ఆ నమ్ముతా వచ్చారు కనుకనే కదలలేదు. యేసుక్రీస్తు ప్రభువారు కూడా సిలువ కొరకు ఎదురు చూస్తూ వచ్చారు, సిలువ వస్తేదని తెలుసు. అందుకే పేతురు ఇది నీకు ఎన్నడూ జరగకుండును గాక అని అంటా వచ్చాడు. పేతురు కదల్చబడతా వచ్చాడు, కానీ యేసు ప్రభు ఎన్నడూ కదల్చబడలేదు. కనుక శ్రమలు అనేవి మన జీవితంలో, మన చిన్న జీవితంలో మరణము, శ్రమ, రోగం, అనిశ్చయ పరిస్థితులు, అకస్మాత్తు విపత్తులు, ఇవన్నీ ఆహ్, సహజము అని మనం ఎప్పుడైతే ఎదురు చూస్తామో అప్పుడు మనం ఆశ్చర్యపోము. లేకపోతే మనము మన విశ్వాస జీవితం కదిలిపోయే వారిగా ఉంటాం. ఇక్కడ మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అనంటే ఈ కీర్తనకారుడు చెప్తున్నాడు, తను ఆశ్చర్యపోతున్నాడు. ఎందుకు అనంటే తను అనుకుంది ఒకటి, జరిగేది ఒకటి. ఎందుకు ఒక విశ్వాసి ఒక దాని కొరకు ఎదురు చూస్తే అది జరగదు అనంటే, దేవుని గురి వేరు, మనం అనుకునే గురి వేరు. దేవుడు అనుకుంటున్న గురి ఏంటి, దేవుడు కోరుకుంటున్న గురి ఏంటి అనంటే మొట్టమొదటిది ఆయన మహిమ. రెండు మన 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 యొక్క మార్పు లేక మన యొక్క పరివర్తన. మూడోది మనము మనకి నిత్యత్వము ఆయన మేలు చేయాలనుకుంటున్నాడు. ఇది దేవుని యొక్క మూడు ప్రాముఖ్యమైన ఉద్దేశాలు. ఒకటి మన లోపల ప్రవర్తన, రెండు మనం మనలను ఆయన మహిమ కొరకు ఆ నిత్యత్వము మనకి మేలు చేయడానికి. ఈ మూడు దేవుని యొక్క ఉద్దేశాలు గనుక ఆయన ఆ దృష్టికోణం నుంచే పనిచేస్తాడు. అయితే మన గురి ఎప్పుడైతే దేవుని గురిగా మార్చుకుంటామో, దేవుని గురి మన గురిగా ఎప్పుడైతే పెట్టుకుంటామో, అప్పుడు మనము ఇలాంటి వాటి ఇలాంటి పరిస్థితుల్లో కదల్చబడకుండా నిరీక్షణతో ఆయన మీద చూడొచ్చు. ఈ మూడు గురులు కాక మనం మన సొంత గురులను పెట్టుకుంటాం. నేను ఎక్కువ కాలం బతకాలి, నేను ధనవంతుడిగా బతకాలి, నేను సుఖంగా బతకాలి, నేను అనుకుంది సాధించాలి, ఇలాంటి మన సొంత గురులను పెట్టుకుంటాము. అవి జరగనప్పుడు మనం కదల్చబడే వారంగా ఉంటాం. కొన్నిసార్లు దేవుడు చేయొచ్చు, కొన్నిసార్లు చేయకపోవచ్చు. ఆయన ఆయన చేసినంత మాత్రాన ఇంకా దేవుడు ఎప్పుడూ చేయాలి అని మనము నిరీక్షించకూడదు. కానీ దేవుడు అనుకుంటున్న గురిని మన గురిగా పెట్టుకుని ఆ ప్రయత్నం మీద ఉండడం ఎంతైనా మేలు. కనుకనే ఈ కీర్తనాకారుడు మెట్టుకి ఇలాంటి పరిస్థితులన్నీ తన మీద ఎప్పుడైతే పడతాయో ఆయన ఈ ఈ పరిస్థితులన్నింటిలో చివరిగా వచ్చి అంటున్నాడు ఎనభై ఎనిమిదో వచనంలో, నీ ఓడిపోని ప్రేమ మీద నేను విశ్వాసం పెడతా ఉంటున్నాను, నీ యొక్క లేఖనాలకి నేను విధేయత చూపిస్తా ఉంటున్నాను అని అంటున్నాడు. కనుక ఇదే మన చివరి నిరీక్షణ. మనం అనుకున్న జరగనప్పుడు దేవునిపై విశ్వాసం ఉంచి, ప్రభా నువ్వు అనుకుందైతే జరుగుతుంది, నేను అనుకుంది జరగకపోవచ్చేమో, నేను ఊహించింది జరగకపోవచ్చేమో, కానీ నువ్వు అనుకుంది మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది, అదే నా క్షేమం అని మనము ఆ మనము చూడలేని వాటిని మనం చూచే దానికంటే ఎక్కువగా ప్రభుపైకి మనం దృష్టిని మళ్ళించే వారిగా ఉండాలి. అంతేకాకుండా ఆ రెండు ఎనిమిది వచనాలు ఎనభై తొమ్మిదో వచనం నుంచి తొంభై ఆరు వరకు ఆయన లామెద్ అనే ఆ అక్షరంతో మొదలు పెడతా ఉంటున్నాడు. ఈ ఈ ఈ యొక్క ఎనిమిది వచనాలు ఆయన సృజనాత్మకమైన శక్తిని, దేవుని యొక్క సృజనాత్మకమైన బలాన్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ రాస్తా ఉంటున్నాడు. ఎందుకు దేవుని యొక్క సృజనాత్మకమైన ఆయన సృష్టికర్త అనే విషయాన్ని ఎందుకు గుర్తు చేసుకుంటా ఉంటున్నాడు, దీనివల్ల లాభం ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనము దేవునిని సృష్టికర్తగా చూస్తామో, ఈ పెద్ద పెద్ద పర్వతాలు, ఈ ఈ ఈ అద్భుతమైన ఆకాశము, ఈ ఈ ఈ లోకంలో ఉంటున్న ఆశ్చర్యకరమైన సంగతులు, వీటిల్ని మనం దేవుడు తయారు చేసే సృష్టించాడు అనే ఆ విశ్వాసంతో ఎప్పుడైతే చూస్తామో, నిజంగా మనం దేవుని మీద ఈ చిన్న జీవితాన్ని ఆయన చేతిలో అప్పగించడానికి మనం భయమును కోల్పోతాం. మనం చాలా భరోసాతో ఆయనలో ఆయన పై మన చిన్న జీవితాన్ని మనం పెట్టేయగలము. యేసు ప్రభువారు కూడా ఆకాశ పక్షుల్ని చూడుడి, ఆ గడ్డి పువ్వులను చూడుడి అని చెప్తా ఉంటున్నాడు. ఎందుకు అనంటే తాత్కాలికమైన వీటినే దేవుడు ఇంత చక్కగా అలంకరించి ఇంత చక్కగా పోషిస్తూ ఉంటే వాటికంటే ఎంతో విలువైన వారివి మనల్ని ఆయన చూసుకోడా అని చెప్తా ఉంటున్నాడు. సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రాల్ని, భూమిని, పంచభూతములను మనం చూసేటప్పుడు, వీటిలన్నిటి మనం చూసేటప్పుడు మనం ఒక విషయాన్ని గమనించాలి. ఇవి ఇంత పెద్దగా, ఇంత ఆశ్చర్యంగా, ఇంత వైభవంతంగా ఉన్నాయి. అయితే ఇవి ఏవి శాశ్వత కాలం ఉండవు. పంచభూతములు మిక్కుటమైన వేంద్రంతో లయమైపోతాయని బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. కనుక ఈ కనిపించే ప్రపంచం అంతా ఒకరోజు లయమైపోతా ఉంది. ఈ ప్రపంచం అంతట్లో లయము కానిది ఏంటి అని అంటే మానవుడే, మానవుని యొక్క ఆత్మ. కనుక ఈ ఈ లయమైపోయే ప్రపంచాన్నే దేవుడు ఇంత జాగ్రత్తగా నిర్వహిస్తూ ఉంటే మన లయము కాని నిత్యత్వం ఉండే మన జీవితాల్ని ఇంకెంత జోపానంగా, ఇంకెంత జాగ్రత్తగా ఆయన చూసుకుంటాడు. కనుక ఆ నిరీక్షణతో, ఆ ఆ అద్భుతమైన నమ్మకంతో మన జీవితాన్ని దేవుని చేతిలో పూర్తి భరోసాతో మనం అప్పగించే వారంగా ఉండాలి. అదే ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్నాడు. ఎనభై తొమ్మిదవ వచనంలో ఆయన ఆకాశం గురించి మాట్లాడు, స్థిరంగా ఆకాశం పెట్టేశావు. ఆ తర్వాత తొంభైవ వచనంలో నీవు ప్రపంచాన్ని, భూమిని నువ్వు నిలబడేటట్టుగా చేసేసావు. తొంభై ఒకటో వచనంలో ఆయన అంటున్నాడు, నియమాలన్నింటినీ నువ్వు పెట్టావు కాబట్టి అవి ఈ రోజుకి ఉన్నాయి. గురుత్వాకర్షణ శక్తి కావచ్చు, ఈ విశ్వంలో ఉంటున్న ప్రతి నియమం కావచ్చు, ఈ నియమాలన్నీ దేవుడు నిర్ణయించాడు. శాస్త్రము ఈ నియమం ఏంటో చెబుతుంది, ఈ నియమం ఎలా పనిచేస్తుందో చెప్తుంది, కానీ ఎందుకు వచ్చింది, ఆ తర్వాత ఈ నియమము అసలు ఎవరు పెట్టారు అనే విషయము చెప్పలేదు. మానవుడు అతి శ్రేష్టమైన ఆ హేతువుతో కూడిన నమ్మకం ఏంటి, మోస్ట్ రీజనబుల్ ఫెయిత్, బహు తెలివితో జ్ఞానయుక్తంగా తీసుకోగలిగిన తీర్మానమే ఏంటి అనంటే దేవుణ్ణి నమ్మడం. ఎందుకు అనంటే ఈరోజు ఒక హేతువాది లేక ఒక నాస్తికుడు, దేవుడు లేడనే వ్యక్తి ఈనాటి శాస్త్రమును చూసి వాటిని నమ్ముతున్నాడు అనంటే వాటి వెనకాల తయారు చేసిన ఒక వ్యక్తిని నమ్మకుండా ఏదో దానంతటది వచ్చింది అనేది ఎంత మూర్ఖపు సిద్ధాంతము. అయితే ఒక విశ్వాసి, ఒక దేవుడున్నాడు అనే ఒక వ్యక్తి, ఒక దేవుడిపై విశ్వాసం ఉంచుతున్న ఒక వ్యక్తి యొక్క నమ్మకం మాత్రం అది మూర్ఖతనం కాదు. అది చాలా ఆధారంతో కూడిన, చాలా జ్ఞానంతో కూడిన అద్భుతమైన మెట్టు. కనుక మనము దాని మీద ఆ మనసు పెట్టడం నేర్చుకోవాలి. ఈ లో ఈ లోకంలో ఉంటున్న నియమాలన్నీ దేవుడు సృజించాడు కాబట్టి అవి ప్రతి క్షణము ఇంకా పనిచేస్తూ ఉంటుంది. ఏ నియమము ఒక్క క్షణానికి కూడా తప్పిపోదు, ఎందుకంటే ఆయన నిర్ణయించి వాటిల్ని పెట్టాడు. ఇవన్నీ ఆయనను సేవిస్తూ ఉంటున్నాయి. ఆ తర్వాత తొంభై రెండవ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా ఒకవేళ నీ నీ లేఖనాలే నాకు ఆనందం కాకపోతే శ్రమ వచ్చినప్పుడు నేను నాశనం అయిపోయేవాడిని. మన ఆనందం దేని మీద ఉంటుందో అది మనల్ని కదిపేస్తుందని గుర్తుపెట్టుకోవాలి. మన ఆనందం ఒక వ్యక్తి మీద ఉన్నప్పుడు, ఆ వ్యక్తి మారినప్పుడు, లేక ఆ వ్యక్తి చచ్చిపోయినప్పుడు లేక ఆ వ్యక్తి వెళ్ళిపోయినప్పుడు మన ఆనందం కదిలిపోతుంది. ఎప్పుడైతే మన ఆనందాన్ని కదలని వాటిపై పెడతామో, దేవుడు, దేవుని వాక్యం, కదలని వాటిపై మన ఆనందాన్ని పెడతామో మన ఆనందం ఎన్నడూ కదలదు. పరిస్థితి మన ఆనందాన్ని మార్చలేదు. ఈ కీర్తనకారుడు అదే అంటున్నాడు, శ్రమ వచ్చినప్పుడు నేను నీ లేఖనాలను ఆనందించేవాడిని, నీ లేఖనాలు మారవు, నువ్వు మారవు గనుక నా ఆనందం నీలో పెట్టాను కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు నేను కదలలేదు అని చెప్తా ఉంటున్నాడు. ఎంత చక్కటి మాట కదా. ఈనాడు మన జీవితాల్లో మనం కూడా శ్రమ వచ్చినప్పుడు కదలకుండా ఉండాలి అని అంటే దేవునిపైయే ఆనందం పెట్టాలి. వేరే ఏ మనిషి మీద, వేరే ఏ విషయం, పరిచర్య మీద కూడా మనం ఆనందం కనుక నిలిపాము అని అంటే ఖచ్చితంగా యేసుప్రభు వారు చెప్తున్నారు, వాళ్ళు వచ్చి దయ్యాలు వెళ్ళగొట్టాము అని ఆనందిస్తూ ఉంటున్నారు. పరిచర్య మీద ఆనందం నిలపద్దు. మీకు నాతో సంబంధం ఉంది, పరలోకంలో మీ పేర్లున్నాయి, దీంట్లో ఆనందించండి, మీ నిత్యత్వము నాతో ఉంటుంది కనుక ఆ ఇమ్యూటబుల్ హోప్, ఆ దాని మీద మన ఆనందం పెడితే కానీ అది నిలబడుతుంది, లేకపోతే మన ఆనందం నిలబడేదిగా ఉండదు. అంతేకాకుండా తొంభై ఆరో వచనంలో ఆయన ఈ కీర్తనకారుడు చెప్తా ఉంటున్నాడు, ప్రభా ప్రతి ఒక్క సంపూర్ణతకి, ప్రతి ప్రతి దాని యొక్క పరిధికి ఒక అంతం ఉంది, కానీ లేఖనాల పరిధికి అంతం లేదు. ఎందుకు అనంటే ఈ లోకము ఒక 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 మూలకెళ్ళి ఇంత ఇంత చాలు అని అంటే, కానీ దేవుడు మాత్రం సర్వములో ఆయన పరిపూర్ణుడు గనక, అనంత పరిపూర్ణుడు గనక ఆయన ఆయనకి హద్దులు లేవు అనే విషయాన్ని మనం గమనించాలి. ఆ తర్వాత ఎనిమిది వచనాలు మేం అనే ఆ అక్షరంతో ఆరంభం అవుతా ఉంటున్నాయి, తొంభై ఏడవ వచనం నుంచి నూట నాలుగు వరకు. ఇక్కడ ఈయన దేవుని వాక్యంతో ఉంటున్న ఆ సంబంధాన్ని గురించి ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. తొంభై ఏడవ వచనంలో ఆయన నిత్యము దాన్ని ధ్యానించడము, ఆ తర్వాత తొంభై ఎనిమిదిలో నిత్యము అవి తన దగ్గర పెట్టుకోవడం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఇక్కడ తొంభై ఎనిమిదో వచనంలో ఆయన అంటున్నాడు, నీ యొక్క లేఖనాలు నా జ్ఞా నా శత్రువుల కంటే నాకు జ్ఞానం ఇస్తాయి అని చెప్తా ఉంటున్నాడు. అంటే ఇంకో మాటలో ఈయన చెప్తా ఉంటున్న మాట ఏంటంటే, నా శత్రువులు ఆ వాళ్ళు పరిస్థితి బట్టి మారుతున్నారు, కానీ నేను శత్రువులు బట్టి మారట్లేదు, నీ లేఖనాలను అనుసరించి నడుస్తున్నాను కాబట్టి స్థిరమైన మార్గంలో నడుస్తున్నాను, వాళ్ళు చేసే పొరపాట్లు నేను చేయట్లేదు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, నా యొక్క ఉపదేశకులు వాళ్ళు మహా మేధస్సుతో చదివి ఆ పరిశోధనలు చేసి తెలుసుకున్నారు, కానీ నేను మాత్రం అనంత జ్ఞానివైన నీ లేఖనాలు తెలుసుకున్నాను కాబట్టి వాళ్ళకంటే ఎక్కువ అవగాహన నాకుంది. పెద్దలకి చాలా అనుభవం బట్టి వాళ్ళకి అవగాహన ఉంది, కానీ నాకు మాత్రము అనంత జ్ఞానివైన నీ దగ్గర నుంచి నేను అనుభవం పొందుతున్నా. నా వయస్సు, నా నా శక్తి, ఆ తర్వాత నా జ్ఞానం తక్కువైనప్పటికీ వీళ్ళందరినీ నేను దాటగలను, ఎందుకంటే నీ లేఖనాలతో నాకుంటున్న సంబంధం బట్టి. కాబట్టి దేవుని లేఖనాలను ఒక పుస్తకంగా కాదు కానీ అవి అది నిజంగా పనిచేస్తుంది అన్నట్టు మనం ఎప్పుడైతే వాటిని పట్టుకొని నడుస్తామో అది మనందరికీ ఇంకా మిగిలిన వాటిలన్నిటికంటే ఉన్నత స్థితిలో మనల్ని పెడతాది. నూట మూడవ వచనంలో ఆయన అంటున్నాడు, ప్రభా నీ లేఖనాలంతా తీపి నాకు ఇంకోటి ప్రపంచంలోనే లేదు, కనుకనే నేను చెడుతనాన్ని అసహించుకుంటున్నాను, నీ లేఖనాల మార్గంలో నడుస్తూ ఉంటున్నాను అని చెప్తా ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో దేవుని యొక్క సృజనాత్మకమైన శక్తిని చూస్తూ, ఈ లేఖనాల్ని చూస్తూ ఆయన లేఖనాలను అంటుకుంటే దానికంటే క్షేమం మనకి మనం చేసుకుని మనకి మనం చేసుకోగలిగిన అతి క్షేమకరమైన పని దేవుని లేఖనాలను అనుసరించి నడవడం.
ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ నీ ప్రపంచంలో నీ లేఖనాలను అనుసరించి నడిచే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.